నమస్తే, welcome to Y news. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అవ్వడంతో కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు ఎంపీడీఓ కార్యాలయం నుండి పెందుర్తి జంక్షన్ వరకు స్త్రీ శక్తి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పెందుర్తి ఎమ్మెల్యే Panchakarla Ramesh Babu, Anakapalli M P C M Ramesh, Visakha mayor Peela Srinivasarao, కార్పొరేటర్లు, జన సైనికులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మన ఎంపీ గారు నిమిషం ఆగండి, అందరూ ఆగాలి. డీజే వెహికల్ ముందుకెళ్ళిపోండి. ఆ వెహికల్ మేయర్ గారు మేయర్ గారు రోడ్డు మీద రావాలి, దయచేసి మేయర్ గారు కూడా రావాలి. ఒక్క నిమిషం కార్యక్రమం ఆగాలి సార్, ఒక్క నిమిషం. డీజే ముందుకెళ్ళిపోయండి, పోయి కంప్లీట్. ఏపీడీ గారు వెనకాతల కార్యక్రమం మొత్తం అంతా కూడా నడిపించాలి.
జగన్ మాట్లాడుతూ మాట్లాడితే ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడారు. కానీ ఈయన పీకింది పొడిచింది ఏమి లేదు కనుక గంట సభ కూడా చంద్రబాబు నాయుడు గారు.
విజయోత్సవ సభలో ఇంతసేపు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఏమేమి ప్రభుత్వ పథకాలు మనకు అందుతున్నాయో చూశాం. మేము ఏదైతే ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో, డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఇవన్నీ చేసేదానికి వీలవుతుంది. ఇవే కాకుండా చాలా వరకు ఒక పక్క ఈ సంక్షేమ పథకాలు, గ్యాస్ కానీ, విద్యా దీవెన కానీ, రైతు అన్నదాత పథకం కానీ, ఇప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం కానీ, పెన్షన్ రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేయడం కానీ, ఇవన్నీ కూడా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికి తోడుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు ఒక టీంగా ఉండిన దానివల్ల ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది. ఇదే కాకుండా ఎందుకంటే పురుషులపైన ఆధారపడకుండా స్త్రీలు సొంతంగా ఉండాలి, సొంతంగా ఎదగాలి, వారి ముందుకు రావాలి అనే ఉద్దేశంతో గత పార్లమెంట్లో స్త్రీకి కూడా చట్టసభల్లో ఉండాలని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చేసిన మన నరేంద్ర మోడీ గారిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ బిల్లుని రేపు ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ అంటే చిన్న విషయం కాదు. ఒకసారిగా ముప్పై మూడు పర్సెంట్ మహిళలు మొత్తం చట్టసభల్లో ఉన్నారంటే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం, ఫ్లైట్లు నడిపే క్యాప్టెన్ దగ్గర నుంచి లాస్ట్ షిప్పుల్లో కానీ ట్రైన్లలో కానీ అన్ని రకాలుగా మిలిటరీలో కానీ ప్రతి చోట కూడా స్త్రీలు ముందుంటున్నారు. ఈరోజు స్త్రీ శక్తి అద్భుతం అని చెప్పేసి నిరూపించిన మన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఒక పక్క సంక్షేమ పథకాలు, ఇంకొక పక్క అభివృద్ధి. మనం చూసాం, ఎవరు ఊహించలా మన విశాఖ రైల్వే జోన్ కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, అలాగే అభివృద్ధిలో ఈరోజు అమరావతి ఎంత ముందుందో మనం చూస్తున్నాం. ఇది ఒక పక్క అయితే యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ముఖ్యంగా మన ఈ ఉత్తరాంధ్రలో వెనుకబడిన ప్రాంతంగా ఈ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసుకుంటే ఇక్కడ ఉండే యువతకు, మహిళలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయి. ఆ విధంగానే ఇక్కడ ఎక్కడా లేని విధంగా దేశంలో మన పార్లమెంట్ నియోజకవర్గంలోనే ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఆల్రెడీ ఫౌండేషన్ వేశారు. ఇంకా కూడా అవకాశం ఉంది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉద్యోగస్తులు ఉన్నారో ప్రైవేట్ ఇండస్ట్రీస్లో ఇంకొక లక్ష ఉద్యోగాలు అదనంగా వచ్చేదానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పార్టీ నాయకులకి, ముఖ్యంగా గండి బాబుజీ గారికి, ఇక్కడ ఉన్న వేదికపై నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అని మీకు చెప్పారు. ఈ ఒక అనుభవం మీ అందరికీ చెప్పాలి. నేను ప్రచారానికి వెళ్ళేటప్పుడు, అంటే ఇక్కడ పెందుర్తి కాదు, పార్లమెంట్ విశాఖపట్నంలో వీధుల లోపలికి వెళ్తున్నప్పుడు మెయిన్ రోడ్లో నడుస్తుంటే చాలా మంది నన్ను గుర్తుపడుతున్నారు. లోపల వీధుల లోపలికి వెళ్తుంటే మగవాళ్ళు గుర్తుపడుతున్నారు కానీ మహిళలు గుర్తుపట్టట్లేదు. ఎందుకు గుర్తుపట్టట్లేదు అని వాళ్ళని అడిగేవాడిని, అమ్మ మీరు ఏం చేస్తారు అంటే చాలా మంది పని చేయట్లేదు. సరే మీరు పని చేయరు కానీ మీరు పిల్లలు చూసుకుంటున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఎక్కువ పిల్లల్ని దింపడానికి లేకపోతే కాయగూరలు కొనడానికి ఇక్కడికి వెళ్తున్నామని చెప్పారు. అంటే వాళ్ళు ఎక్కువ మంది ప్రపంచం ఒక అర కిలోమీటరు, మహా అయితే ఒక కిలోమీటర్ దూరంలో వాళ్ళ ప్రపంచం అంతా ఉంటుంది. అంటే పండుగలకి తప్ప లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్ళడం తప్ప డే టు డే వాళ్ళు అక్కడే ఉంటారు. నా మొహం ఎట్లా తెలుస్తుంది? మెయిన్ రోడ్డుకి వస్తే మెయిన్ రోడ్లో అక్కడ ఎక్కడో హోర్డింగ్లో నా మొహం ఉంటుంది, ఇక్కడ పెట్టండి చూడండి నా మొహం.
సో అది బయటకు వచ్చిన వాళ్ళకే చూస్తారు, చూసిన వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. అప్పుడు అనుకున్నాను మహిళలు కూడా బయటికి రావాలి అంటే ఉట్టి పని కోసమే కాదు, అన్ని విషయాల కోసం బయటికి రావాలి. పని కోసం అంటే పని కోసం వెళ్తారు కాబట్టి పని చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఆదాయం చాలా దెబ్బతిన్నాము, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. కానీ ఇంకోవైపు మీకు ఇంకో అనుభవం చెప్పాలి. నేను ఒక యూనివర్సిటీ ప్రెసిడెంట్, మీకు తెలుసా? గీతం యూనివర్సిటీ పేరు విన్నారా? కొందరు విన్నారా? ప్రతి సంవత్సరం మా దగ్గర ఎనిమిది వేల మంది కాలేజ్ డిగ్రీ పూర్తి చేసి సర్టిఫికెట్స్ పొందుతారు.